హాయ్ ఫ్రెండ్స్, nalgonda జిల్లాలోని జున్నూతల గ్రామానికి చెందిన ఒక మహిళని
మందు తాగిన.
ఎవరు తాపిరు?
డాక్టర్.
ఏ మందు?
ఏందో ఫస్ట్ నాలుగు గోళీలు వేసిండు, మళ్ళీ రెండు సూదులు వేసిండు.
ఆ. ఆ.
ఒక ఆర్ఎంపీ డాక్టర్ తన కారులో ఎక్కించుకొని రేప్ చేసి మర్డర్ చేసిండు. కత్తులు గన్ను యూజ్ చేయకుండా డాక్టర్ డాక్టర్ స్టైల్లో హత్య చేసిండు. అది హత్య చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళ మధ్యన అక్రమ సంబంధం ఉంది అంటని అంటున్నారు. ఒకవేళ అక్రమ సంబంధం ఉంటే అది ఎట్లా ఏర్పడింది, అక్రమ సంబంధం ఏర్పడడానికి కారణం ఏంటిది, వీళ్ళ మధ్యన పరిచయం ఏంది, హత్య ఎట్లా చేసిండు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. హత్య చేసిన తర్వాత ఎట్లా దొరికిండు అనేది కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you friends. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మనం పుస్తకాల్లో చదువుకున్నాం ఆడవాళ్ళ కోసం యుద్ధాలు జరిగేటివి, రాజ్యాలు ఆక్రమించుకునేది అంటని చెప్పి, ఆ తర్వాత వాళ్ళ కోసం తాజ్మహల్ కట్టిరు, అవి కట్టిరు, ఇవి కట్టిరు అంటని చెప్పి చదువుకున్నాం. కానీ ఇప్పుడు రీసెంట్గా ఏమవుతుందంటే ప్రియుడి కోసము మొగడిని చంపేస్తున్నారు ఆడవాళ్ళు. ఒక అమ్మాయి కోసం అంటని చెప్పి ఆమె కట్టుకున్న భర్తను చంపేస్తున్నారు, దొరికిన అమ్మాయిని రేప్ చేసి చంపేస్తున్నారు. సెక్స్ కోసం అవతల మనిషిని చంపడానికి వెనకాడట్లేదు, అట్లా తయారవుతుంది రోజు రోజుకు. ఈ వీడియోలో ఒక డాక్టర్ ఒక మహిళను రేప్ చేసి చంపేసిండు అంటని చెప్పి మనం చదువుతున్నాం కదా, దాని గురించి క్లియర్గా పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాము. ఫస్ట్ మనం ఈ వీడియోలో ఇద్దరి గురించి క్లియర్గా తెలుసుకోవాలి. ఫస్ట్ ఆ మహిళ, ఆమె పేరు జ్యోతి, ఆమెకు ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు ఉంటాయి. ఆమెది nalgonda జిల్లాలోని గుర్రంపోడు మండలంలో జున్నూతల గ్రామం. అయితే ఆమె భర్త పిల్లలతోటి కలిపి పనిచేయడానికంటని చెప్పి మిర్యాలగూడ వేరు, ఆ మిర్యాలగూడ టౌన్లో ఉంటున్నారు. అయితే ఆమె గ్రామానికి ఎందుకు వస్తుంది అనేది మనం తర్వాత మాట్లాడుకుందాము. తర్వాత ఇంకొకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే డాక్టర్, ఆర్ఎంపీ డాక్టరు, ఆయన పేరు మహేష్, సూర్యాపేట డిస్టిక్ అర్వపల్లి మండలం కామల్ల గ్రామం. ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళిద్దరిది ఒకటే ఊరు కాదు. అతనిది సూర్యాపేట డిస్టిక్, ఈమెది nalgonda డిస్టిక్. కాకపోతే ఆ విలేజెస్ అనేది దగ్గర దగ్గరనే ఉన్నాయి. అతను ఆర్ఎంపీ డాక్టర్ కదా, అతను జున్నూతలలో ఆరు సంవత్సరాల క్రితం హాస్పిటల్ పెట్టిండు, అక్కడ ఉన్న పబ్లిక్ వైద్యం చేస్తున్నాడు. అయితే జ్యోతికి ఎట్లా పరిచయం అంటే జ్యోతి వాళ్ళ భర్తతోటి కలిపి సూర్యాపేటలో ఉంటున్నారు. కాకపోతే వాళ్ళ అత్త మామ అదే ఊర్లో ఉంటున్నారు. వాళ్ళ అత్తకు ఆరు నెలల కింద యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిపోయింది. ఆ కాలుకు ట్రీట్మెంట్ చేయడానికంటని చెప్పి మహేష్ వీళ్ళ ఇంటికి వచ్చేది. అట్లా రావడం వల్ల వీళ్ళిద్దరికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త సెక్స్ అఫైర్కి దారితీసింది. ఇప్పుడు వాళ్ళ ఇద్దరి మధ్యన ఉన్న సంబంధం ఎట్లా ఏర్పడింది అనేది తెలుసుకుందాం. ఇప్పుడు హత్య ఎట్లా జరిగిందంటే ఆమె వాళ్ళ అత్తని చూసుకోవడానికంటని చెప్పి ఆదివారం రోజు మిర్యాలగూడకించి బయలుదేరింది. తర్వాత మల్లెపల్లికి వచ్చింది బస్సులో. మల్లెపల్లికి వచ్చినప్పుడు నైట్ తొమ్మిది అయింది. అక్కడ బస్సులు అనేటివి జున్నతలకు వెళ్ళే బస్సులు లేవు. భర్తకు ఫోన్ చేసింది, ఇట్లా డాక్టర్ మహేష్ వస్తున్నాడు, ఆయన కారులో వెళ్తున్నా నేను అంటని చెప్పి చెప్పింది. అదే లాస్ట్ కాల్ భర్తకు చేసింది. భర్త శ్రీనివాసరెడ్డి కూడా సరే అంటని చెప్పిండు. ఈయన డాక్టర్ వచ్చిండు. వాళ్ళు ఫస్టే కలవాలంటని చెప్పి అనుకున్నారా లేదా అనేది తెలియదు. డాక్టర్ అయితే ఆ టైంకి అక్కడ ఉన్నాడు.
ఇద్దరు కలిసి కారులో పోతున్నారు. కారులో పోతుంటే ఆమెకు ఫస్ట్ మత్తు మందు కలిపిన ఒక కూల్ డ్రింక్ ఇచ్చిండు. కూల్ డ్రింక్ తాగిన తర్వాత ఆమె కొంచెం లైట్గా మత్తులోకి జారిపోయింది. జారుకున్న తర్వాత ఆమె మీద అత్యాచారం చేసిండు. వాళ్ళ ఇద్దరికి పడతలేదు, ఫస్టే కొంచెం మిస్అండర్స్టాండింగ్ వచ్చింది, గొడవలు అవుతున్నాయి అంటని చెప్పి అనుకున్నారు. ఆమెను ఎట్లా చేసి చంపాలి అంటని చెప్పి మహేష్ అనుకున్నట్టు మనకు కొన్ని తెలుస్తున్నాయి. మరి అది నిజమా కాదా అనేది మనం నెక్స్ట్ చూద్దాము, ఎందుకంటే ఆ రిపోర్ట్ ఇంకా రాలేదు, రాంది మనం మాట్లాడుకోవద్దు. అదే అత్యాచారం చేసిన తర్వాత ఆమెని చంపాలనుకున్నాడు. చంపాలనుకొని ఆమెకు గడ్డి మందు ఉంటుంది కదా, ఆ గడ్డి మందు ఇంజెక్షన్స్ రూపంలో పది ఇంజెక్షన్స్ ఇచ్చిండు. అది ఆమెనే చెప్తుంది, మనం వీడియోలో చూద్దాం.
ఆయన డాక్టర్.
ఎవరు తాపిరు? ఏ మందు?
ఏందో ఫస్ట్ నాలుగు గోళీలు వేసిండు, మళ్ళీ రెండు సూదులు వేసిండు.
ఆ, ఆ,
నాకు ఇట్లా అవుతుందంటే మళ్ళా అలానికి ఫస్ట్ ఇంజక్షన్
ఆ, ఆ, ఆ. ఏ ఇంజక్షన్లు ఇచ్చి ఇంజక్షన్ ఇచ్చిండా?
పది గళ్ళు ఇచ్చిన
పది. ఆ, మరి నువ్వు ఇన్నెందుకు ఇస్తున్నావు అనలేదా?
అన్న బలాన్ని
ఆ, బలానికి. ఆ, ఏడ మల్లెపల్లి కన్నేనా?
చేయికి ఏమైనా
నీ చేతికి ఏదో రెడ్డు ఉంది, ఏమైంది చెయ్యికి?
వచ్చింది.
కూర్చున్నాడు.
చేయి చేసుకో,
చేసి
చేయి
ఇటా చెయ్యికి ఇంజక్షన్లు కూర్చున్నా డూ కార్లోనే చేస్తుండ ఇవన్నీ?
చెయ్యి ముఖం కనిపించేది చూడు, చెయ్యి చూడండి ఒకసారి.
ఇవన్నీ కార్లోనే అయినాయా బయట అయినాయా? ఆ,
కార్లోనే
ఆ, డాక్టర్ అడుగుతుండు, గట్టి చెప్పు.
కార్లోనే
కార్లోనే. ఏం గొడవ వల్లే కదా? ఆ,
మంచిగా ఉన్నారు.
ఆ.
ఎక్కడికి పోయారమ్మా మీరు?
వాంతులు అయితే
కార్ల కంటే ఎందుకు పోయినా?
కార్లో ఎక్కడ తీసుకెళ్ళింది నిన్ను?
అలాగే కొత్త స్కూల్కి
ఏడుకొద్దామని
మన ఊరికి.
జూనంతలకా? ఆ, ఆ.
అమ్మా.
ఇట్లా గడ్డి మందు కలిపిన ఇంజక్షన్లు పది ఇచ్చిండు. ఆమె ఎందుకోసం అంటని అడిగితే బలం కోసం అంటని చెప్పి ఆయన చెప్తున్నాడు. కాకపోతే ఆడ బలం కాదు, చంపడా చంపాలనుకున్నాడు కాబట్టి ఆ గడ్డి మందు కలిపిన ఇంజక్షన్లు ఇచ్చిండు. మిగిలిన మందుని ఆమె ఆమె కొంచెం మత్తులోకి వెళ్ళిపోయింది కదా, కొంచెం మత్తులో ఉంది, ఆమెకు బలవంతంగా తాపించిండు. తాపించిన తర్వాత ఆమె కొంచెం అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. తర్వాత ఆమెను ఎట్లా చేసి ఏడ ఏడ పాతి పెట్టాలి, ఏం చేయాలంటని చెప్పి ఆయన కొంచెంసేపు ఆలోచన చేసిండు. నైట్ పన్నెండు అయింది, నల్గొండకు వచ్చిండు. అక్కడ నుండి మళ్ళీ దేవరకొండ రూట్కు పోతున్నాడు. నల్గొండ నుండి రాత్రి పన్నెండు గంటలకు గుర్రంపోడు వెళ్దామంటని చెప్పి పోతున్నాడు. ఆడ గుర్రంపోడు కాడ పెట్రోలింగ్ కాస్తుంటారు కదా పోలీసులు, వాళ్ళు చూసిర్రు ఆ కారు వెళ్తుంది, ఎందుకు వెళ్తుంది ఈ టైంలో అంటని చెప్పి వాళ్ళకు కొంచెం అనుమానాస్పదంగా ఉండి వాళ్ళు ఫాలో అయ్యారు. అయితే ఆ గుర్రంపోడుకించి వీళ్ళు జున్నుతల దాటిపోయింది. కాచారం స్టేజ్ వచ్చింది. కాచారం స్టేజ్ కాడ మలుపు తిరిగినాక కారు లైట్లు ఆఫ్ చేసిండ్రు. పోలీసు వాళ్ళు ఫాలో అవుతున్నారు కదా, వాళ్ళు చూస్తున్నారు. ఆ కాచారం స్టేజ్ దాటినాక లైట్లు ఆఫ్ చేసి అందులోకించి మహిళ శవాన్ని అక్కడ మహిళని బయటికి పడేసినట్టుగా పోలీసులు గుర్తించారు. గుర్తించినాక అక్కడ పోయి పోలీసులు పోయిర్రు. వాళ్ళ సౌండ్కి అతను అక్కడ నుండి పారిపోయిండు. అయితే పోలీసులు ఆమె దగ్గరకు పోయి ఆమెను చూసేసరికి ఆమె నోట్లకించి నురగలు కక్కుతున్నది, కొంచెం మే చనిపోలేదు, బతికే ఉంది. ఎంబడే ఆమెని దేవరకొండ హాస్పిటల్కి పంపించారు. చుట్టుపక్కల మొత్తం వెతికిరు. వెతికితే మహేష్ కనిపించిండు. అతను ఒక్కడే ఉన్నాడు. అట్లకించి అనుమాన అనుమానాస్పదంగా ఉండటంతో అతన్ని పట్టుకున్నారు. ఈమెని దేవరకొండల ప్రైమరీ ట్రీట్మెంట్ తీసుకుంటే అక్కడ డాక్టర్స్ చెప్పారు, ఈమెని ఇమ్మీడియట్గా పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే అక్కడ నుండి ఉస్మానియాకి తీసుకుపోయారు. ఉస్మానియాలో ట్రీట్మెంట్ తీసుకుంటూ సోమవారం తెల్లవారుజామున ఆమె చనిపోయింది. ఆమెకి ఇద్దరు పిల్లలు, భర్త ఉన్నాడు. ఇతను మహేష్ కూడా పెళ్ళయింది, ఆయనకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అదే పోలీసులు ఆమె చెప్పిన వాంగ్మూలం ఉన్నది, ఆ వాంగ్మూలం మీదనే అతని ఇంట్రాగేషన్ చేసి, ఎందుకంటే అతను ఆమె క్లియర్ అయిపోయింది, ఇట్లా ఇంజక్షన్ ఇచ్చిండు, కారులోనే ఇచ్చిండు, కారులోనే రేప్ చేసిండు అని చెప్పి చెప్పిండు. దాని ప్రకారమే వాళ్ళు దాని మీదకించే అతన్ని ఇంట్రాగేషన్ చేస్తారు. ఇంకా ఏమేం బయటకు వస్తాయి అనేది మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాము. ఒక ఇట్లా ఒక సెక్స్ కోసం అని చెప్పి ఇంటర్ కనెక్షన్ పెట్టుకొని తర్వాత ఇట్లా చంపడము, తర్వాత ఇప్పుడు ఆ డాక్టర్ ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు, ఆడంటే జైల్లో పోయి ఉంటాడు, వాళ్ళ పిల్లలు ఆగం, తర్వాత ఈమె భర్త ఈమె పిల్లలు వీళ్ళు ఆగం, ఇట్లా మొత్తం అంతా స్మాష్ అయిపోతుంది. కాబట్టి ఇటువంటివి చేయకండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends.